Hi అండి, నమస్తేనే మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. అరికెలతో ఉప్మానండి. నేను ఈ ఉప్మాని ప్రిపేర్ చేసేటప్పుడు అస్సలు బాగోదేమో టేస్ట్ అనుకున్నాను, కానీ ఇది ప్రిపేర్ చేశాక చెప్తున్నాను, నాకైతే చాలా బాగా నచ్చిందండి. దీన్నే ఇంగ్లీష్లో కోడో మిల్లెట్ అంటారండి. ఈ ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అరికెలను వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ అరికెల్ని 3 నుంచి 4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి తిరిగి నీళ్ళని పోసుకొని ఈ అరికెలు ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. మనం ఈ అరికెల్ని నానబెట్టుకుంటేనే మనకి ఉప్మా అనేది త్వరగా కుక్ అవుతుందండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
మీరు
ఉప్మాని చక్కగా నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్, అల్లాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక క్యారెట్ తీసుకొని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా, క్యారెట్ అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఇవంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు అరికెలకి 2 కప్పులు వాటర్ని వేసుకోవాలి. నీళ్ళు మొత్తం మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న అరికెలను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉప్మాని కలుపుకుంటూ ఇందులో వాటర్ మొత్తం పోయి ఉప్మా అంతా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నేను ఒక కప్పు అరికెలకి 2 కప్పుల వాటర్ని తీసుకున్నాను కదా, కానీ నేను ఒకసారి ఉప్మాని పట్టుకొని చూస్తే కొంచెం పలుగ్గా అనిపించిందండి. అందుకోసం అదే కప్పుతో ఇంకొక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. ఒక కప్పు అరికెలకి మొత్తం 2.5 కప్పుల వరకు వాటర్ పడతాయండి. ఇలా ఉప్మాలో వాటర్ మొత్తం ఇమికిపోయి ఉప్మా మొత్తం దగ్గరగా అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎప్పుడు చేసుకునే గోధుమ రవ్వ ఉప్మా, తెల్ల రవ్వ ఉప్మా కాకుండా ఇలా హెల్దీగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేస్తే మాత్రం మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.